అందరికీ నమస్తే. ఈరోజు నన్ను ఎంతో అభిమానించే మా అన్న స్టూడియో వర్మ ఈరోజు ఈ ఫ్యామిలీ క్రిస్మస్కి పిలవడం జరిగింది. ప్రత్యేకంగా స్టూడియో వర్మ అన్న గురించి చెప్పాలంటే ఏ వ్యక్తినైనా కూడా ప్రేమగా పలకరించి ప్రతి ఒక్కరిని కూడా ఒక కుటుంబ సభ్యులుగా చూస్తారు. నిజంగా అన్న అందరినీ కూడా ఆ రకంగా ఆదరిస్తారు. ఈరోజు మనకి ఈ క్రిస్మస్ వేడుకలో ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా మనం చాలామంది కొన్ని సమస్యలతో ఉంటారు, బాధలతో ఉంటారు. కానీ ఎక్కువగా అంటే నేను ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మోకాళ్ళ మీద పడి ప్రార్థన చేస్తాను. ఎందుకంటే ఖచ్చితంగా ఆ ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నాకు సమాధానం వస్తుంది. ఎందుకని నేను నమ్మిన దేవుడు ఖచ్చితంగా నేను నమ్మిన దేవుడు ఖచ్చితంగా నేను అడిగిన దానికి ఖచ్చితంగా జవాబు ఇస్తారు అనే నమ్మకంతో నేను ప్రార్థన చేస్తాను. అలాగే చాలామంది కూడా ఎన్నో బాధలతో ఉంటారు. కానీ ఒకటే, మనం ఏదైనా ఏదైనా మన సమస్య వచ్చినప్పుడు దయచేసి ఆలోచించి దానికి ఏ విధంగా పరిష్కారం చూపాలి అనే దాని గురించి ఆలోచించండి తప్ప తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. చాలామంది యువత ఉంది, ఈరోజు మనకి థర్టీ ఫస్ట్ వస్తుందంటే వాళ్ళు ఎంతో సంతోషం. కానీ ఆ సంతోషం మనకి కొత్త సంవత్సరంలో విషాదంగా మారకూడదు. ఖచ్చితంగా పిల్లలు హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలి తప్ప రోడ్ల మీద రాకుండా పిల్లల్ని సంరక్షణలో పెట్టాలని తల్లిదండ్రులు కోరుతున్నాం. ఖచ్చితంగా ఈ క్రిస్మస్ అనేది ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.